హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసా. ఈరోజు స్పెషల్ వ్లాగ్ ఏంటి అనుకుంటున్నారా? కార్తీక మాసంలో పూజలు, కార్తీక దీపాలు, కార్తీక సోమవారాలు ఎలా చేసుకుంటామో అలానే మనందరికీ నచ్చే కార్తీక మాసంలో వచ్చే పిక్నిక్ ఉంటుంది చూసారు, అది ఇంకా క్రేజ్. కార్తీక మాసం మొత్తం 30 రోజుల్లో ఏ రోజైనా చేసుకోవచ్చు. దగ్గరలో ఉండే తోటకు వెళ్ళి అక్కడ ఉసిరి చెట్టుకి పూజ చేసుకొని అక్కడే వంటలు చేసుకొని భోజనాలు అయితే చేస్తారు. ఈ వనభోజనాలు పార్టిసిపేట్ చేయడం పక్కన పెడితే ఆ వనభోజనాల పదం విని కూడా చాలా సంవత్సరాలు అయ్యింది. మేము చదువుకునే టైంలో ఎవ్రీ ఇయర్ పిక్నిక్ ఉండేది. పెద్ద దూరంగా వెళ్ళి సిటీలో అయితే తిప్పేవారు కాదు, కానీ పక్క విలేజ్లోనే తోట ఉండేది. ఆ తోటకి తీసుకెళ్ళేవారు. అక్కడే వంటలు చేసేవారు, పూజ చేసేసి భోజనాలు అయితే పెట్టేవారు. ఈలోపు చిన్నపిల్లలం కదా, అందరూ ఆటలు ఆడుకునేవాళ్ళం. అప్పట్లో ఏంటంటే పక్క విలేజ్ వెళ్ళినా కూడా ఏదో పెద్ద సిటీ వెళ్ళినట్టుగా ఫీల్ అయిపోయి ఇంకా మాదే ఇష్టరాజ్యంలా ఫీల్ అయిపోయేవాళ్ళము. అలా ఉండేది అప్పట్లో, ఆ రోజులే వేరు. నా 10th క్లాస్లో వెళ్ళాను పిక్నిక్కి, అదే లాస్ట్. మళ్ళీ ఇన్ని సంవత్సరాలు పట్టింది పిక్నిక్ అనే పదం వినడానికి, పార్టిసిపేట్ చేయడానికి. రీసెంట్గా కార్తీక దీపోత్సవం వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, అది అయిన 3 డేస్కి వనభోజనాలు కండక్ట్ చేశారు. పిక్నిక్ కూడా టెంపుల్ దగ్గరనే కండక్ట్ చేశారు. టెంపుల్ ముందు ఓపెన్ ప్లేస్ ఉంటే అక్కడ చేశారు. ఆ రోజు టెంపుల్లో సత్యనారాయణ స్వామి పూజ కూడా చేశారు. అందరం రెడీ అయితే వెళ్ళిపోయాము. పూజ అయిన వెంటనే ఇంకా గేమ్స్ అయితే పెట్టారు. ఫస్ట్ పిల్లలకి గేమ్స్ కండక్ట్ చేశారు, రన్నింగ్ రేస్ అవి. తర్వాత ఇంక లేడీస్కి అయితే కొన్ని గేమ్స్ కండక్ట్ చేశారు. లేడీస్ అయితే మాత్రం అందరము పార్టిసిపేట్ చేశాము. ఎందుకంటే వంటగదిలో ఉండి ఉండి ఒక్కరోజు వంట తప్పినా కూడా ఎన్నో రోజులు వంట తప్పిన ఫీలింగ్ ఉంటుంది కదా. ఇంకా ఆ రోజు అయితే మామూలుగా ఎంజాయ్ చేయలేదు. ఇంకా అక్కడైతే మంచిగా ఎంజాయ్ చేసేసాం. మేము ఎలా జరుపుకున్నాం అనేది వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా బాగుంది వీడియో మాత్రం, చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ రోజుల్లో లేడీస్కి ఒక గేమ్ అయిన తర్వాత టైం అయిందని లంచ్ పెట్టేశారు. ఇంకా లంచ్ అయితే అందరం చేసేస్తున్నాం.
మెయిన్ పర్పస్ ఏంటంటే రోజు ఎప్పుడు ఇంట్లోనే తింటాం కదా, కార్తీక వనభోజనాలంటే వనానికి వెళ్ళి, వనం అంటే అడవి, ఇగో మనం వచ్చాం కదా వనము అడవి, ఆ వనానికి వెళ్ళి కార్తీక వనభోజనాల్లో చెట్ల కింద ఉసిరి చెట్టు.
నన్ను అడిగితే ఇప్పుడున్న పిల్లలకి పిక్నిక్ అంటే ఏంటో కూడా తెలీదు. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో మనం కానీ అంత రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఒక తోటకి వెళ్ళి అక్కడ వంట చేసిందే లేదు. పిల్లలకి పిక్నిక్ అని తీసుకువెళ్ళామా, వాళ్ళకి అక్కడ గేమ్స్ పెట్టారా, ఆడేశారా, భోజనాలు పెట్టారా, తినేసామా, అంతే. వాళ్ళకి అంతవరకు మాత్రమే తెలుసు. మా బాబుకి వైజాగ్లో ఉండేటప్పుడు పిక్నిక్ అని చెప్పి జూకి అయితే తీసుకువెళ్ళేవారు. అప్పుడు ఏంటంటే మనం morning lunch box, snack box, ఫ్రూట్స్కి అలా అయితే మనమే పెట్టి పంపించాలి. వాళ్ళు జూకి వెళ్ళి తిరిగేసి రావడమే అంతే. వాడేంటి 10 డేస్ ముందు నుంచే మాకు జూకి పిక్నిక్ తీసుకువెళ్తారు, జూకి పిక్నిక్ తీసుకువెళ్తారు అనేవాడు. అదే పిక్నిక్ అనుకునేవాడు వాడు కూడా. వాడు వెళ్తున్నాడు జూకి వెళ్తున్నాడు మా బాబు అని మేము కూడా సరదా పడిపోయేవాళ్ళము. కానీ అది అసలు పిక్నిక్కే కాదు. ఇంకా అలా అయితే ఆడు అదే పిక్నిక్ అనుకునేవాడు. ఇంకా అందరం లంచ్ అయితే చేసేసాక లేడీస్కి మళ్ళీ మ్యూజికల్ చైర్ గేమ్ పెట్టారు. గెలిచామా ఓడిపోయామా అన్నది కాదు, అందరం పార్టిసిపేట్ చేసాము. ఇలా గేమ్స్ ఆడాలని అందరికీ ఉంటుంది, కానీ ఆ సిచ్యువేషన్ ఎప్పుడూ రాదు, ఎప్పుడో వస్తుంది. వన్స్ వస్తే మాత్రం సిగ్గుపడకుండా ఆడేయాలి. అలా మ్యూజికల్ చైర్ గేమ్ అయితే ఆడాము. ఇంకా ఆ రోజు మ్యూజికల్ చైర్ అయ్యాక పిల్లలకి గేమ్స్ పెట్టారు. తర్వాత అందరం పార్టిసిపేట్ చేసేసారు, తంబోలా పెట్టారు. ఆ రోజు మేము ఎలా చేసామన్నది వీడియోని ఎండింగ్ వరకు చూసేయండి. ఇంకా ఆ రోజు ఏంటంటే ఒక బాబు బర్త్డే కూడా ఉంది. ఆ బాబు బర్త్డేని అక్కడే సెలబ్రేట్ చేసాము అందరూ ఉన్నప్పుడే. చాలా బాగా జరిగింది ఆ రోజు అయితే. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి.
After second round.
మొత్తం 25 మంది లేడీస్ లో first prize Rashmika madam. Madam మీరు
From Banaganapalle.
Okay, next prize madam మీరు పక్కన రావాలి. Jhansi madam. Okay, next prize, second prize. రెడీగా ఉండండి. ఫిఫ్త్ క్లాస్ నుంచి నైన్త్. మీరు ఎంతమంది ఉన్నారు? మీరు రెడీగా ఉండండి. నెక్స్ట్ మీకే.
39 39, 56 56, 56, 64 64, 64 64.
హాయ్ చెప్పిస్తా.
ఏ రారా.
ఆ రోజు కండక్ట్ చేయవలసిన గేమ్స్ అన్నీ అయిపోయాయి. ఇంకా సాయంత్రం కూడా అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళిపోవలసిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా మళ్ళీ ఎవరు రారని చెప్పి ఇంకా టైం అయింది కదని బాబు బర్త్డే ఉందని చెప్పాను కదా, ఇంకా అప్పుడే కేక్ కటింగ్ కూడా పెట్టేశారు అందరూ ఉన్నప్పుడే. ఇంకా పిల్లలందరూ ఉంటారు కదా, అలాంటప్పుడే పెట్టుకుంటేనే మంచిది. బర్త్డే అంటేనే పిల్లలది, వాళ్ళు ఉంటేనే సరదా ఉంటుంది కదా. ఇంకా అందుకనే అప్పుడే కేక్ కటింగ్ అయితే పెట్టేశారు. కేక్ కటింగ్ అయితే ఇంకా చేసేసారు. ఇలా మా కార్తీక వనభోజనాలను అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. గేమ్స్ కానివ్వండి, ఏదైనా ఆ రోజు చాలా బాగుంది, చాలా బాగా ఎంజాయ్ చేసాము. పిక్నిక్ అయితే మాత్రం చాలా రోజులు అయింది ఆ పదం వినే నేనైతే. ఇలా మా కార్తీక వనభోజనాలను అయితే మేము ఎంజాయ్ చేసాం. లాస్ట్లో గెలిచిన వారికి ప్రైజెస్ కూడా ఇచ్చారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.